హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనము Avani పట్స్ అయితే పట్సలు అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ వచ్చేసి ఎద్దులన్నీ కూడా ఈ పట్సలు అయితే ఈ విధంగా అయితే కట్టి ఉంటారనమాట. ఇది శివరాత్రి నుండి నాలుగు రోజులైతే ఈ పట్స్ అయితే Avani కర్ణాటక స్టేటు ముల్బాగుల్ తాలూకా కోలార్ డిస్టిక్లో అయితే శివరాత్రి రోజు అయితే జరుగుతుంది. ఓకే, మరి పట్స్ అయితే చాలా ఎద్దులు అయితే వచ్చాయి. ఓకే, రైతులను వ్యాపారస్తులను అడిగి చూద్దాము రేట్లు ఏ విధంగా ఉండేది ఏం కథ. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. రేపు నెల పదమూడో తారీఖు అని చెప్తున్నాడు. అది మాలూరు దగ్గర పట్స్ వచ్చేసి ఇక్కడ కూడా నాలుగు గాన్ల ఎద్దులు అయితే ఉన్నాయి, మూడు గాన్లు. అన్న ఏం చెప్పారు రేటు? ఇవి ఒకటిన్నర లక్ష యాభై వేలు అయితే చెప్తున్నాడు.
అన్నా ఒకటిన్నర చెప్తాను.
పండ్లు వేసినాయా? పండ్లనా?
ఇంకా లేదు నువ్వు
ఇంకా పండ్లు వేయలేదు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నవి. ఆ లాస్ట్ కాడ ఏం చెప్పారు? అలా అవి లాస్ట్ అది కూడా ఒకటిన్నరే.
అదే ఒకటిన్నర.
అదే అనమాట. చూశారు కదా, పర్సలోకి వస్తే మీరు మనకు ఏది నచ్చితే అదైతే, ఏ ఎద్దు కావాలంటే ఏ దూడ కావాలంటే ఆ దూడలు అయితే మనం తీసుకోవచ్చు. మంచి ఎద్దులు అయితే ఇక్కడికి పర్సలోకి అయితే వస్తాయి. ఇక్కడ కూడా మనకైతే దాదాపు ఒక ఎనిమిది గాన్లు దూడలు అయితే ఉన్నాయి. మంచి సైజులు చూశారు కదా. వీటికి దానా కూడా రైతు అయితే వేస్తున్నాడు. ఏమన్నా దానానా దాంట్లోకు?
అనా అది బూసానా
దానానా బోస. ఏం చెప్తారు ఈ కాడి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఎనభై ఐదు వేలు అయితే పండ్లు వేసినాయా? పండ్లు ఇంకా లే లేదని చెప్తున్నాడు.
ಇಲ್ಲ. ఆధార్
అదనమాట. మొత్తం మీయేనా? ఇవి నంబర్ చెప్పునా మీది?
అది nine six double one double one nine four two five nine one.
Nine six double one nine four two five nine one. ఏ ఊరు?
అది మాసి దగ్గర చౌరమంగళ, చౌరమంగళ,
మాసి దగ్గర చౌరమంగళ. ఏ ఇది డిస్టిక్ ఏది వస్తుంది?
కోలార్ డిస్ట్రిక్ట్.
కోలార్ డిస్టిక్, మాలూరు తాలూకా. ఆహా, అదే అనమాట. మొత్తము ఈ చిన్న సైజు ఎంత ఇవి? ఈ సైజు ఇది
ఇక యాభై ఐదు.
యాభై ఐదు వేలు. ఈ సైజు వచ్చేసి యాభై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. ఇదినా
నలభై వేలకి అమ్మినాము.
నలభై వేలకు అమ్మినారు. అది మంచి ఎద్దులు అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే నంబర్ అయితే ఇచ్చాను మీకు, చూడండి. సర్లే బ్రదర్, ఓకే. ఇక్కడ ఇక్కడ కూడా మనకు ఒక పది జతల దూడలు అయితే ఉన్నాయి. ఏ ఊరన్నా మీది?
ఏ ఊరు?
తమిళనాడనా?
తమిళనాడు అంట బ్రదర్ది వచ్చేసి. ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
ఇవేనా? ఇది యాభై ఐదు చెప్తామన్నా.
యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. నంబర్ చెప్తారా మీరు? ఎవరైనా ఫోన్ చేస్తారు దూడలకు. నంబర్ నంబర్ చెప్పు.
నంబరు ఏడా నీ నంబరు?
Seven eight zero six eight seven six one nine three.
Seven eight zero six eight seven six one nine three Tamil Nadu అంట వీళ్ళ బ్రదర్ది వచ్చి. ఈ కాడ ఏం చెప్పారు?
ఇది అరవై ఐదు చెప్తాము, అరవై ఎనిమిది చెప్తాం.
ఇది అరవై ఎనిమిదిన్నర అయితే చెప్తున్నారు. దూడలు చూసుకున్నట్టయితే బాగున్నవి, కుర్జూళ్ళు అంట.
కుర్జూడ్లు కుర్జూడ్లు
ఎవరైనా కావాలంటే చూడండి. ఫోన్ నెంబర్ కూడా రైతు నంబర్ అయితే ఇచ్చాను. దూడలు మనకు చూసుకున్నట్టయితే యావరేజ్ మీద ఎంత ఉంటాయినా ఇవి? యావరేజ్ మీద ఎంత ఉంటాయి ఇవి మొత్తం?
అంటే
మామూలుగా లక్షకు పైన ఉంటాయా, లక్షకు లోపలన?
లక్ష లోపల ఉండదు ఉండేది.
లక్షకు లోపలే ఇవి అన్నీ. ఇవన్నీ కూడా లక్షకు లోపలే అంట. ఇవి మొత్తం ఏవి కూడా పండ్లు అయితే వేసిన లేదు, మొత్తం కూడా లక్షకు లోపలే ఈ ఎద్దులు దూడలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, అదనమాట. ఎవరన్నా కావాలంటే చూడండి, మంచి దూడలు అయితే ఈ పర్సుకైతే ఈ వారం ఈ Avani పర్సుకైతే వచ్చాయి. దూడలు అయితే చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఓకే, ఇక్కడ కూడా మనకు ఒక నాలుగు జతలుగా కాడి దూడలు అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పి రేటు ఇవి?
ఒకటే ఐదు చెప్తా, ఒక లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలా? ఒక లక్ష ఐదు వేలు. పనులు వేయలే కదా ఇవి?
ఇంకా లేదు, పాలు తాగేది.
పాలు తాగే దూడలు లక్ష ఐదు వేలు చెప్తున్నాడు. ఇవి
ఇవి ఒకటి ఇరవై చెప్తా,
ఒకటి ఇరవై, లక్ష ఇరవై ఐదా?
ఇరవై చెప్తా.
లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. వీళ్ళు చలి చలి పట్టకుండా ఈ పట్టలు వేసినారా? చూశారు కదా, మనకు వచ్చేసి పట్టలు వేసినారు పాపము, చలికి ఫుల్ చలి ఉంటుంది అనమాట. అందువల్ల ఈ కాడిన
అదే డెబ్బై ఐదు
ఇది డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. ఈ సింగిల్ ఎద్దు
సింగిల్ అది ఇచ్చేసింది ఇరవై వేలు.
ఇరవై వేలకి ఇచ్చిన. నంబర్ చెప్తావా మీది? చెప్పు నా నంబర్ చెప్పు, నంబర్ చెప్పునా.
ఏ ఏడు
Nine double eight zero five two five three seven six. ఏ ఊరు?
మాది బంగారుపేట దగ్గర వేణుగోపాల్.
బంగారుపేట దగ్గర వేణుగోపాలపురం అంట.
వేణుగోపాల్.
ఎవరైనా కావాలంటే చూడండి, కుర్రలు కావాలంటే మంచి బ్రీడెడ్ కుర్రలు అయితే వీటి దగ్గర అయితే లభిస్తాయి. సర్లేనా, ఓకేలే. ఇక్కడ కూడా మనకు ఒక రైతు వచ్చేసి మంచి దూడలు అయితే తీసుకొచ్చారు.
ಏ ಎಲ್ಲಾರು ಒಂದು ಎರಡು ಒಂದ್ ಜೊತೆ ಎರಡು ಜೊತೆ ಮಾರವ್ರೆ, ಇನ್ನು ಇವತ್ತು ನಾಳೆನೆ ಪರಿಚಯ.
చూశారు కదా, మంచి బ్రీడెడ్ దూడలు ఇవన్నీ కూడా మొత్తం వచ్చేసి
ಏ ಒಂದ್ ಜೊತೆ ಎರಡು ಜೊತೆ ಮಾರವ್ರೆ ನಿನ್ನೆ ಇವತ್ತು.
ఈ మొత్తం వచ్చేసి ఇవన్నీ ఒక రైతువి అన్నమాట. అడిగి చూద్దాము రేట్లు. ఇక్కడైతే ఇప్పుడు అన్లోడ్ అయితే చేస్తున్నారు దూడలు వచ్చేసి. చూశారు కదా,
దానికి
అన్లోడ్ అయితే చేస్తున్నారు పర్సలోకి వచ్చి.
అదే అన్నమాట.
ಹಂಗೆ ಹಂಗೆ ಮತ್ತೆ ಕೆಳಕ್ಕೆ ಬಿಟ್ಟು ಹಿಡ್ಕೊ.
చాలా జాగ్రత్తగా వచ్చేసి వీటిని దించుకోవాలా.
ಹಂಗೆ.
ఈ కాడి ఈ కాడి ఒక కాడి అనమాట. ఈ కాడి ఎద్దులు ఈ కాడి ఎద్దులు ఉన్నాయి, దూడలు ఉన్నాయి. ఏం చెప్పారు ఈ రేటు?
వాళ్ళు అడగాలి.
మీ కదా? ఆహా, అది అనమాట. ఓకే, వాళ్ళు మనుషులు అయితే లేరని చెప్తున్నారు. ఇక్కడ కూడా మనకు మైలెద్దులు అయితే ఉన్నాయి, రెండు గాన్లు చూశారు కదా. ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పినారు?
డెబ్బై రెండు డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలు అయితే చెప్తున్నాడు. రెండు ఎద్దులు వచ్చేసి. పండ్లునా? పండ్లు వేసినాయా? రెండేసి పండ్లు. అవి ఆ కాడి
తొంభై రెండు.
తొంభై రెండు. ఇవి కూడా రెండేసి పండ్లే అనమాట. తొంభై రెండు వేలు అయితే రైతు చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగున్నవి. ఓకే, ఇక్కడ కూడా మనకు కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినా రేటు?
యాభై రెండు.
యాభై రెండు. పండ్లు పండ్లు వేయలేదా?
ఇంకా లేదు.
ఇవి వచ్చేసి జత మీద వచ్చేసి యాభై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఇంకా పండ్లు అయితే వేయలేదని. అవి ఆ కాడి ఏం చెప్పారు?
అరవై ఐదు.
అవి వచ్చేసి అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగున్నవి. అమ్మినారా ఇప్పటి వరకు? ఇంకా అమ్మలేదా?
ఇంకా లేదు.
ఇంకా లేదు. అమ్మేసే పోతారా? ఏ ఊరు మీది?
మాస్తి మాస్తి
మాస్తి, కర్ణాటకేనా?
Karnataka.
Number చెప్తా, మీ దగ్గర ఉంటాయా? నంబర్ చెప్పు.
Nine double eight zero four five seven double three eight.
Nine double eight zero four five seven double three eight. అదే బ్రదర్ దగ్గర అయితే మంచి దూడలు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి ఎద్దులు దూడలు. ఈ కాడ మీయేనా? ఏం చెప్పినా?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. ఈ పనులు వేసినాయా?
ఇంకా లేదు.
సరే, అదే మంచి దూడలు అయితే ఉన్నాయి. నంబర్ కూడా మీకు ఇచ్చాను, చూడండి ఎవరన్నా కావాలంటే. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నారు. దూడలు వచ్చేసి రేట్లు చెప్తారు. చెప్పినంత ఏమైతే ఉండవు, తగ్గిస్తారు. ఫిక్స్డ్ రేట్లు అయితే ఏమి ఉండవు అన్నమాట. ఓకే, మరి మీరు సంతకు పర్సకు రావాలనుకుంటే శివరాత్రి రోజు అయితే, శివరాత్రి నుండి మూడు నాలుగు రోజులు అయితే ఈ పర్స అయితే జరుగుతుంది. మీకు అడ్రస్ కూడా చెప్పాను. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి బాయ్.